Hi friends, welcome back to our channel అండి. ఈరోజు అయితే నేను మన బ్లౌజ్కి piping ఎంత సన్నగా ఎంత నీట్గా వేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మన ఛానల్ చూసేవాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. అలాగే మన వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ ఇవ్వండి. ఇలా క్రాస్ ముక్కలు అయితే తీసుకోవాలి. ఏదైతే మీరు piping వేయాలి అనుకుంటున్నారో అవి ఓన్లీ క్రాస్ ముక్కలు తీసుకుంటేనే piping అనేది నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను దీనికి వేసి చూపిస్తాను, మీరు అలాగే ఫాలో అవ్వండి. ఆ క్రాస్ ముక్కలన్నింటిని కలిపేశాను. కలిపేసి థ్రెడ్ చూసారండి, ఇలా సన్నగా వచ్చేటట్టు డబల్ పాదం మీదే నేనైతే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే సింగిల్ పాదం మీద చాలామంది సింగిల్ పాదం సింగిల్ పాదం అని చెప్పి మారుస్తూ ఉంటారు. అవసరం లేదండి, నేనైతే డబల్ పాదం మీదే చూడండి ఎలా చేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా. మీకైతే క్లియర్గా తెలియాలని చెప్పి నేనైతే నిదానంగా వీడియో అయితే తీస్తున్నాను ఫ్రెండ్స్. నేను ఎలా అయితే చేస్తున్నానో మధ్యలోకి piping థ్రెడ్ అనేది మధ్యలోకి పెట్టి డబల్ పాదం మధ్యలోకి ఇలా స్టిచ్చింగ్ చేశారంటే కనుక పర్ఫెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగా వచ్చేసిందో piping అనేది, సన్నగా వచ్చింది కదా. ఇప్పుడు దీన్ని కొంచెం మార్జిన్ ఉంచుకొని మిగతాదంతా కట్ చేసేసేయండి. అలాగే మనకి కట్ చేసినా కట్ చేయకపోయినా పర్లేదండి. నేనైతే ఫస్ట్ నెక్ పార్ట్ తీసుకుంటున్నాను. ఈ నెక్ పార్ట్కి ఇలా piping అనేది నేను నెక్కి అలాగే నడుం భాగం మీద వేసేసుకుంటాను ఫ్రెండ్స్. చూడండి, అసలు సింగిల్ పాదం అనేది అవసరం లేకుండా ఓన్లీ డబల్ పాదం మీదే ఎలా అయితే వేయచ్చో చాలా ఈజీగా మీకైతే చూపిస్తున్నాను ఫ్రెండ్స్. వీడియోని అయితే ఫుల్గా వాచ్ చేయండి. చూడండి ఎండింగ్లో అయితే ఎంత సన్నగా piping ఎంత నీట్గా వచ్చింది అనేది చూపిస్తాను. ఎవరైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడైతే నడుంకు కూడా వేసేస్తున్నాను చూడండి. ఇలా నడుంకు కూడా పర్ఫెక్ట్గా చక్కగా ఒక పావు ఇంచు మార్జిన్ తోటి నడుంకు కూడా వేసేసేయండి. ఈ హ్యాండ్స్కి అయితే మాత్రం డిజైన్ వచ్చిందండి, కట్ వర్క్ లాగా వచ్చింది. హ్యాండ్స్కి అయితే వేయట్లేదు, ఫ్రంట్ పార్ట్లు అలాగే బ్యాక్ పార్ట్కి మాత్రమే piping అనేది వేస్తున్నాను. ఇప్పుడైతే ఇదిగో ఇలాగా ఇదైతే రివర్స్ కిందకు ఉండేటట్టు, మన ఒరిజినల్ క్లాత్ ఏమో పైకి ఉండేటట్టు చూసుకొని ఇలా పెట్టుకోండి. ఇలా పెట్టేసేసి స్టిచ్ చేయండి. నేను ఎలాగైతే చూపిస్తున్నానో piping అనేది కిందకు ఉండాలండి, కిందకు పెట్టేసేసి స్టిచ్చింగ్ చేయాలి. ఒరిజినల్ క్లాత్ మీద పెట్టేసి ఇలా స్టిచ్చింగ్ చేసేయండి. ఎందుకంటే మనం స్టిచ్ చేశాక కట్ చేసి తిప్పుతాం కాబట్టి సరిపోతుంది. అలాగే నడుం పార్ట్ కూడా ఇలాగే స్టిచ్ చేయండి. ఇలా కనుక మీరు ట్రై చేశారంటే సింగిల్ పాదం పెట్టనవసరం లేదండి, ఓన్లీ డబల్ పాదం మీదే ఎన్ని బ్లౌజులకైనా సరే వేసేయచ్చు.
ఎక్స్ట్రా ఉన్నదంతా కట్ చేసేసేయండి. చాలా నీట్గా అయితే వస్తుంది ఫ్రెండ్స్. ఒక్కసారి అయితే మీరు నాకు piping రావట్లేదు అనుకోవద్దు, ఇలా ట్రై చేయండి. piping రాని వాళ్ళు కనుక ఇలా ట్రై చేశారంటే చక్కగా వచ్చేస్తుంది. ఇలాగైతే మధ్యలో టక్స్ ఇచ్చేసేయండి. టక్స్ ఇచ్చేసాక ఇప్పుడు నేను ఎలా అయితే తిప్పుతున్నానో అలా తిప్పేసేసేయండి. చూడండి అసలు piping అయితే ఎంత నీట్గా, అసలు ఎటు నుంచి వేసారో కూడా తెలియకుండానే ఎంత బాగా వచ్చేస్తుందో. పైన అనేది ఒక టాప్ స్టిచ్ అనేది ఇచ్చేసేసేయండి. ఇలా ట్రై చేసి చూడండి, మీకు piping ఎందుకు రాదో చూడొచ్చు. ఇలా టాప్ స్టిచ్ చేసేసేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. అలాగే వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి ఫ్రెండ్స్. ఎందుకంటే ఇలాంటి వీడియోసే కాదు, ఇంకా చాలా చాలా వీడియోస్ అయితే మన ఛానల్లో పెడతాను. చూడండి, ఇప్పుడైతే పైన క్లాత్ నిలవటం కోసం అని చెప్పి రౌండ్గా ఒక్కొక్క టాప్ స్టిచ్ అనేది వేసేసేయండి. ఎక్స్ట్రా ఉన్న మార్జిన్ అంతా కట్ చేసేయండి. ఇంకా మీరు బ్లౌజ్ ఎలా ఉందో అలాగైతే స్టిచ్చింగ్ చేసేసుకోవాలి. టక్స్ ఇచ్చేసేసి ఫ్రంట్ పార్ట్ వర్క్ అయితే అయిపోయిందండి. అలాగే అదే బ్యాక్ పార్ట్ వర్క్ అయితే అయిపోయిందండి. ఫ్రంట్ పార్ట్కి చూద్దాం ఎలా వేసుకోవాలనేది. ఫ్రంట్ పార్ట్కి కూడా ఇదిగో చూడండి, నేను ఎలా అయితే చూపిస్తున్నానో అలాగా ఫ్రంట్ పార్ట్కి రాంగ్ సైడ్ అయితే రైట్ సైడ్ అయితే ఇలా వేయాలి. రెండోది కూడా అలాగే సేమ్ యాజ్ it is అలాగే వేసేసేయాలి. రైట్ సైడ్ అనేది మనం piping అనేది వేసుకోవాలి, రాంగ్ సైడ్ కాదు. ఒకవేళ ఇది కొంచెం ఫాస్ట్గా ఉంది, అర్థం కాలేదు, ఇంకా క్లియర్గా మాకు కావాలి అని అంటే కూడా నాకు కామెంట్లో కామెంట్ చేయండి, నేనైతే ఇంకా క్లియర్గా చూపిస్తాను. ఫ్రంట్ పార్ట్లు రెండు ఇలా పెట్టి చూస్తే ఇలా రావాలి ఫ్రెండ్స్. ఇలా వస్తే కనుక మనం కరెక్ట్గా వేసినట్టు. ఇప్పుడైతే ఇలా పెట్టేసి రివర్స్, ఇందాక బ్యాక్ పార్ట్ కూడా ఇలాగే రివర్స్ పెట్టి వేసాం కదా, అలా రివర్స్ పెట్టి ఫ్రంట్ పార్ట్ని అయితే స్టిచ్చింగ్ చేయాలి. ఎక్స్ట్రా ఉన్నదాన్ని కట్ చేసి టక్స్ ఇచ్చేసేయండి. టక్స్ ఇచ్చేసాక ఇంకా తిప్పేసేయండి. తిప్పేసి టాప్ స్టిచ్ అనేది వేసేసేయండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా అయితే బ్లౌజ్ అయితే మీకు ఇంకా తిరిగే ఉండదండి. చక్కగా ఎంత మనీ కావాలంటే అంత ఎర్న్ చేయొచ్చు. ఎందుకంటే దీన్నే లోడింగ్ స్టిచ్చింగ్ అంటారు, లోడింగ్ piping స్టిచ్చింగ్ అంటారు. చూడండి ఎంత సన్నగా అయితే వచ్చేసింది piping అనేది, చాలా బాగుంది కదా. ఇలా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వండి. అలాగే ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఒక చిన్న మన వీడియోని షేర్ చేయండి.
స్టైల్లో కనుక piping మీరు వేసినట్లయితే ఎంత మనీ అడిగితే అంత ఇస్తారండి. ఎందుకంటే బ్లౌజ్ అయితే చాలా నీట్గా ఉంటుంది. Okay friends, thank you.